KTV RK News స్వాగతం. ఒకరోజు ముందుగానే పెన్షన్లు అందిస్తాం. ప్రాధాన్యత క్రమంలో హామీలు అమలు చేస్తున్నాం. ఇప్పటికే పెంచిన పెన్షన్లను లబ్ధిదారులకు అందించడంతో పాటు అన్నా క్యాంటీన్లను ప్రారంభించుకున్నాం. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. సామాజిక భద్రతతో భాగంగా ఎన్టీఆర్ పెన్షన్ భరోసా కింద పెన్షన్ లబ్ధిదారులకు ఒకరోజు ముందుగానే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అందిస్తుందని రాజమహేంద్రవరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. శనివారం స్థానిక ప్రకాష్ నగర్లోని టిఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రే శ్రీనివాస్, జనసేన పార్టీ రాజమండ్రి సిటీ అధ్యక్షులు వై శ్రీనివాస్, అధికారులు తదితరులతో కలిసి ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పెన్షన్ల అర్హులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం మేరకు అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్లు లబ్ధిదారులకు అందజేస్తున్నామన్నారు. ఆగస్టు నెలన పెన్షన్ పంపిణీకి సంబంధించిన సెప్టెంబర్ ఒకటో తేదీ ఆదివారం రావడంతో ఒకరోజు ముందుగానే ఆగస్టు ముప్పై ఒకటో తేదీన అర్హులకి లబ్ధిదారులకు అందరికీ పెన్షన్లు అందిస్తున్నామని అన్నారు. ఉదయం నుంచి ఎడతెరగని లేకుండా వర్షం పడుతున్నప్పటికీ లెక్క చేయకుండా అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు తెల్లవారుజాము నుంచి లబ్ధిదారులకు ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అంది అందిస్తూ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. గత ప్రభుత్వంలో వివిధ కారణాల వల్ల లబ్ధిదారులకు తొలగించిన పెన్షన్లను వారి అర్హత ఆధారంగా తిరిగి పెన్షన్లు అందించే ప్రక్రియ త్వరలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేపట్టన చేపట్టనున్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానం మేరకు ప్రాధాన్యత క్రమంలో హామీలు నెరవేర్చబోతున్నామన్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే పెంచిన పెన్షన్లను లబ్ధిదారులకు అందిస్తున్నామని, అన్నా క్యాంటీన్లను ప్రారంభించుకుంటున్నామని జరిగిందని, అదేవిధంగా యువతీ యువకులకు నైపుణ్యాన్ని కార్యక్రమాన్ని శిక్షణను అందిస్తున్నామని, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా చర్యలు చేపడుతున్నామన్నారు. ఎన్డీఏ కూటమి ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రాధాన్యత క్రమంలో ఒక్కొక్కరికి అమలు చేస్తున్నామని శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆగస్టు ముప్పై ఒక్కవ తేదీ స్వతహాగా పెన్షన్లు ఇచ్చేది ఒకటవ తేదీ, అంటే సెప్టెంబర్ ఒకటిని ఇవ్వాలి. కానీ సెప్టెంబర్ ఒకటి ఆదివారం అవ్వడం, మరి ఏదైతే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే మాట ఇచ్చున్నాం, ప్రతి నెల ఒకటో తేదీన ప్రతి ఒక్కరికి కూడా నూరు శాతం ఏ నియోజకవర్గంలో అయితే ఆ నియోజకవర్గంలో నూరు శాతం వాళ్ళకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటకు కట్టుబడి మరి ఒకటో తారీఖున ఆదివారం రావడం కాబట్టి ముందు రోజే, రెండో తారీఖు ఇవ్వాలని ఆలోచించలేదు, ముందు రోజే అంటే ఆగస్టులోనే వారికి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది.
ఇది నాకు వాట్సాప్.
ఉదయం నుంచి కూడా చాలా వర్షం పడతా ఉంది. ఇంతటి వర్షం సైతం లెక్క చేయకుండా అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా ఎక్కడికక్కడ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేయడం, ఇంటికే తీసుకువెళ్ళి వారి ఇంటి దగ్గరికే వెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈ గడిచిన రెండు నెలల్లో కూడా చాలామంది అడుగుతా ఉన్నారు, అన్యాయంగా మా పెన్షన్ తీసేశారు, కరెంట్ ఛార్జీలు వచ్చినాయి అని, లేకపోతే అనేకమైన కారణాలు. వారందరికీ కూడా మరలా స్పష్టంగా హామీ ఇస్తా ఉన్నాం. మేము ఎన్నికల ముందు మీకు హామీ ఇచ్చున్నాం, అన్యాయంగా ఏదైతే అర్హులైన వారిని అనర్హులు చేసి పెన్షన్లు తీసేశారో వారందరికీ కూడా పెన్షన్లు ఇచ్చే బాధ్యత మా పైన ఉంది. ఎన్డీఏ కూటమిగా మేము అనర్హులుగా చేసిన వారందరూ ఎవరైతే అర్హులై ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్ అతి దగ్గరలో ఇచ్చే కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం. చూస్తా ఉన్నాం ఎవరెవరు అర్హులు, వారిని ఏ కారణాల మీద తీసేశారు, ఇవన్నిటిని కూడా స్టడీ చేసి దగ్గరలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ నిర్ణయం కూడా తీసుకుంటున్నారని కూడా వారందరికీ కూడా తెలియజేస్తారు. ఇప్పటికే చాలా సందర్భాల్లో కనబడతా ఉన్నారు, ఏమండి మా పెన్షన్ తీసేసారు ఎప్పుడు వస్తుంది, వారందరికీ కూడా అతి దగ్గరలోనే మంచి శుభవార్త తెలియజేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనా ఎన్డీఏ కూటమి ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉంది. ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తా ఉన్నాం. పెన్షన్లు పెంచుతా ఉన్నాం, పెంచాం. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తానన్నాం, చేసాం. అలాగే స్కిల్ సెన్సస్ చేస్తా ఉన్నాం. దాని ద్వారా ఏదైతే యువత, నిరుద్యోగ యువత ఉన్నారో నిరుద్యోగ భృతి ఇచ్చే విధంగా వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు స్కిల్ సెన్సెస్ కూడా ఈ పాటికే పూర్తి చేసుకున్నాం. అలా ఒక్కొక్కటిగా అన్నీ కూడా చేసి ఏదైతే ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోని మేము ఆ ఎన్నికల ముందు చెప్పుకున్నాం, నూటికి నూరు శాతం అమలు చేసే బాధ్యత ఎన్డీఏ కూటమి మా పైన ఉంది, చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.